చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ పారదర్శకత లేకపోవడం వల్ల ప్రైవేట్ షాపుల మాఫియాతో ఆయనే ఆయనకు సంబంధించిన ఆయన ఎవరికైతే మేలు చేయాలనుకుంటాడో ఎవరి వల్ల లాభపడాలనుకుంటాడు వాళ్ళకు మాత్రమే ఆర్డర్లు ప్రైవేట్ షాపుల ద్వారా ఇండి ప్లేస్ చేయడం వల్ల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఐదు డిస్టరీలు ఏకంగా అరవై తొమ్మిది శాతం మద్యం తయారీ ఆర్డర్లు ఇచ్చాయి బిట్వీన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండ్ నైన్టీన్ బిట్వీన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండ్ నైన్టీన్ ఫైవ్ డిస్టరీస్ అలోన్ క్యాప్చర్డ్ సిక్స్టీ నైన్ పర్సెంట్ ఆఫ్ మద్యం ఆఫ్ మద్యం తయారీ We at East Point Group of institutions offer a wide range of courses that provide limitless opportunities, building skills over two decades.: Sixty-nine percent of the orders were placed only to these five industries to manufacture and supply liquor. this. ఇంకొక ప్రశ్న కూడా అడుగుతా ఉన్నా ఇప్పుడు ఉన్న ఇరవై డిస్టరీల్లో ఇప్పుడు ఉన్న ఇరవై డిస్టరీల్లో పద్నాలుగు డిస్ట్రిక్లు ఫోర్టీన్ ఆఫ్ దెమ్ అవుట్ ఆఫ్ ది ట్వంటీ వివిధ కాలాలలో డ్యూరింగ్ డిఫరెంట్ టైం పీరియడ్స్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన లైసెన్స్ ఇచ్చినవి మిగిలిన ఆరు కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చినవి కాదు వేరియస్ అదర్ గవర్నమెంట్స్ ఎప్పుడెప్పుడు ఇచ్చినవి తప్ప వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఒక్క ఒక్కటంటే ఒక్క డిస్ట్రిక్ లైసెన్స్ కూడా ఇవ్వాల ఇంకొక విషయం ఆ ఇరవై డిస్ట్రిక్ ఎంపరల్ చేసింది ఎవరు ఆ ఇరవై డిస్ట్రిక్ట్ని ఎంపాయన చేసింది చంద్రబాబు నాయుడే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క డిస్ట్రిక్ట్ని కూడా అడిషనల్ గా ఎంపాయనల్ చేసింది లేదు మరి వీళ్ళు ఎవరికి సన్నిహితులు మరి వీళ్ళు ఎవరికి లంచాలు ఇస్తారు ఎవరి హయాంలో వీళ్ళ సేల్స్ పెరిగి ఎవరి హయాంలో వీళ్ళందరికీ లాభాలు పెరిగి ఎవరి హయాంలో ఎవరికి లంచాలు ఇస్తారు ఎవరి హయాంలో వీళ్ళ సేల్స్ తగ్గినాయి వీళ్ళ లాభాలు తగ్గినాయి చివరకు చంద్రబాబు అండ్ కో చివరకు చంద్రబాబు అండ్ కో రెండు వేల ఇరవై రెండులో మా ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండులో ఈ చంద్రబాబు అండ్ ఈ కో కంపెనీసు కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో కేసు వేసింది సిసిఐలో కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ఈ ఆర్డర్ను జాగ్రత్తగా పరిశీలించాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా ఈ పిటిషన్లో వేసిన అంశాలన్నీ కూడా టీడీపీ వాళ్ళు అప్పుడు ఇప్పుడు చేస్తున్న అభియోగాన్ని అందుకనే ఇది జాగ్రత్తగా అందరూ కూడా చూడమని చెప్పి కోరుతా ఉన్నాను